Audio, Audio Jungle. Audio Jungle.
వృశ్చిక రాశి వారు విఘ్నేశ్వర స్వామి వారి యొక్క గంగా తీర ప్రయాణ సందర్భంగా ఎలాంటి విధులను పాటించాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. వృశ్చిక రాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా విశాఖ నక్షత్రంలోని చివరి పైన నాలుగో పాదము, అనురాధ నక్షత్రంలో నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రంలో నాలుగు పాదాలు కలిపితే వృశ్చిక రాశి. చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లు లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకొని ప్రయత్నం చేద్దాం. తో, నా, నీ, ను, నే, నో, యా, ఈ, యు అక్షరాల వరదలు వృశ్చిక రాశి జాతకులే. వృశ్చిక రాశి యొక్క అధిపతి కుజ భగవానుడు. ఈ సంవత్సరము రాజుగారు కూడా శని భగవానుడే అవ్వడం వలన వీరు విఘ్నేశ్వర స్వామి వారి యొక్క గంగా తీరం ప్రయాణం చేసేటువంటి కాల సమయంలో కందిపప్పుతో కూడుకున్నటువంటి పదార్థాన్ని అందులో ఎర్రటి నీళ్లను కలిపి ఒక ఏడు ప్రమిదలుగా చేసి ఏడు ఒక్కొక్క దాంట్లో ఏడు ఒత్తులు కానీ లేకుంటే అన్ని కలిపి ఏడు ఒత్తులు కానీ పెట్టి కందిపప్పుతో కూడుకున్నటువంటి లేకుంటే ఎర్రటి కేసరి లాంటి ఎర్రటి మందార పుష్పాలతో లేకుంటే ఎర్రటి గులాబీ పుష్పాల చేత గణపతి స్వామివారికి మంగళ నీరాజమును సమర్పించి ఆ స్వామివారికి భక్తి శ్రద్ధలతో స్మరించినట్లయితే రుణ సమస్య, రోగ సమస్య, జాతకంలో ఉండబడిన కుజదోషము, సర్పదోషము, నాగదోషాలు తొలగిపోయి మీరు అనుకుంటున్న విజయం సాధించడం జరుగుతుందని చెప్పి గమనించాలి. ఇంకొంచెం శక్తి కలిగితే తెల్లటి నువ్వుల పిండిని ముద్దలుగా మార్చి భగవంతుడికి నైవేద్యంగా పెట్టడం వలన అర్ధాష్టమ శని దోషం తొలగిపోయి సంపూర్ణమైన ఐశ్వర్యం, ఆనందం వృశ్చిక రాశి వారి సొంతమవుతుందని చెప్పి గమనించాలి. మీ జన్మ నక్షత్రం రోజున అలాగనే అష్టమి పూర్ణిమ తిరియందున దూరావాయు జల ప్రయాణాలు పెట్టుకోవద్దు. అలాగనే ఆవేశాలకు వెళ్ళొద్దు. ధర్మంగా ఉండండి, ఆధ్యాత్మికంగా ఉండండి, భగవత్ సేవలో గడపండి. వీలైతే భగవద్గీతను చదవండి, గోమాతలకు సేవ చేసే ప్రయత్నం చేయండి. మనశ్శాంతి వృశ్చిక రాశి వారు సొంతం అవడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. అలాగనే పంచమ స్థానంలో రాహు ఉండడం వలన అనేక మంది ధనం మూలం ఇదం జగత్తు అంటే ధనం మీ దగ్గర ఉన్నంత వరకు చుట్టూ నీ వాళ్ళు ఉంటారు. ఒక్కసారి మీ దగ్గర డబ్బులు లేవా, నీ పిల్లలు, కొడుకులు, కోడళ్ళు, తల్లిదండ్రులు ఎవ్వరూ కూడా నీవారు కాదు అన్నట్టుగా ఉండే పరిస్థితి ఉంటుంది. కనుక వీలైనంత వరకు ధనాన్ని పొదుపుగా ఖర్చు పెట్టే మానవ ప్రయత్నం చేయండి.
సప్తమ స్థానంలో దేవగురు బృహస్పతి శత్రుస్థానంలో ఉండడం వలన ఆధ్యాత్మిక యాత్రలు చేయాలని మీ కోరిక ఉంటుంది. కాకపోతే దానిని వీలైనంత వరకు భక్తి మార్గంలో ప్రయాణం చేయగలిగితే మంచి కాలము. అష్టమంలో కుజ భగవానుడు సంచారం చేయడం వలన, కుజదోషం కారణం వలన దూర వాయు జల ప్రయాణాలు, అనేక రకాల ఇబ్బందులు, వాహన ప్రమాదాలు పొంచి ఉన్నాయి. తస్మాత్ జాగ్రత్త. కనుక వీలైనంత వరకు ఏకాంతంగా ఉండే ప్రయత్నం చేయండి. మీ మనస్సు ఏదైతే చెప్తే ఆ దాన్ని మీరు పాటించగలిగినట్లయితే ఆరోగ్య సమస్యలను, ధనపరమైన ఇబ్బందులను, వృత్తి ఉద్యోగ వ్యాపార కార్యక్రమంలో ఆటంకాలను తొలగించుకుని మానవ ప్రయత్నం చేయగలగాలని చెప్పి గమనించాలి. అలాగే లాభస్థానంలో మూడు గ్రహాల యొక్క యోగము రవి, శుక్ర, కేతు సంచార స్థితి ఉంటుంది ఉండడం వలన మౌనం, ధ్యానం, ప్రశాంతత, ధర్మబద్ధంగా ఉండడం వలన అన్నింటా వృశ్చిక రాశి వారి యొక్క విజయం అని చెప్పి గమనించాలి. అలాగా చేతి వృత్తులు, స్వయం వృత్తులు, వ్యవసాయదారులు, అలాగనే పెట్టుబడిదారులు, గృహ భవన నిర్మాణ కార్యక్రమం చేసేవారు, సాఫ్ట్వేర్ హార్డ్వేర్ ఉద్యోగస్తులకు కొద్దిపాటి పరీక్షాకాలమే అని చెప్పి గమనించాలి.